జై శ్రీరామ్, జై కృష్ణ. మరొక వీడియోతో నేను ముందుకు వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. ప్రతి ఒక్కరూ కూడా వీడియో చివరి వరకు వినండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా యొక్క క్రైస్తవ జీవితానికి సంబంధించిన నా యొక్క సాక్ష్యాన్ని పాంప్లెట్స్ రూపంలోని బైబిల్ గురించి కూడా నేను ఒక సాక్ష్యాన్ని పాంప్లెట్ రూపంలో విడుదల చేసి అందరికీ పంచాలని అనుకుంటున్నాను. అయితే ఖర్చు అవుతుంది కదా, ప్రింటింగ్ కోసము పెద్ద ఎత్తున ఖర్చు అవుతుంది. అంచేత నేను చెప్పడం జరిగింది. కొంతమంది పది మంది నెంబర్స్ వరకు ఇచ్చారు. ఇంకా కొంతమంది సాయం చేస్తే బాగుంటుంది అనుకుంటున్నాను. కొంతమంది అడుగుతున్నారు, అన్న ఎంత ఖర్చు అవుతుంది అని అడుగుతూ ఉన్నారు. అడిగి వెళ్ళిపోతున్నారు తప్ప సపోర్ట్ చేయడానికి ముందుకి రావడం లేదు. ఆ విషయంలో కూడా నేను చాలా చింతిస్తూ ఉన్నాను. తప్పకుండా సపోర్ట్ చేయండి. ఎవరన్నా మన యొక్క హిందూ ధర్మం కోసం ఎవరన్నా పోరాడడానికి, మంచి చేయడానికి ముందుకు వెళ్తూ ఉంటే మీ ప్రోత్సాహము, మీ సపోర్టు ఎంతో అవసరం. మీ ప్రోత్సాహమే మమ్మల్ని ముందుకి నడిపిస్తుంది. మీరు సపోర్ట్ చేయకపోతే మేము ఆగిపోతాం. ఇది మీరు గుర్తించాలని నేను కోరుతా ఉన్నాను. అంతేకాకుండా తప్పకుండా డిస్క్రిప్షన్లో లింక్ ఉంది, యూపీఐ ఐడి ఉంది, బ్యాంక్ అకౌంట్ కూడా ఉన్నది. తప్పకుండా మీ శక్తి మేరకు సహాయం చేయాలని కోరుతా ఉన్నాను. ఇకపోతే ఈ మధ్యకాలంలో కాకుండా అనేకమైనటువంటి సంవత్సరాల నుంచి కూడా పాస్టర్లు ఏం చేస్తున్నారంటే స్వస్థత కార్యాలు, స్వస్థత కార్యాలు, స్వస్థత కుటాలు, స్వస్థత సభలు, ఉపవాస ప్రార్థనలు అంటూ మీటింగ్లు పెడతా ఉండు. ఆ పాస్టర్ గారు ఉండేది ఎక్కడ? ఏ విశాఖ జిల్లాలోనో, ఏ రాజమండ్రిలోనో, ఏ ఢిల్లీలోనో, ఏ ఇలాగా తమిళనాడులోనో ఎక్కడెక్కడో ఉంటారు పాస్టర్లు. ఉండి రాష్ట్రాల గుండా ప్రయాణం చేస్తూ అక్కడక్కడ స్థలాలు బుక్ చేసుకొని అక్కడికి వచ్చి అక్కడ పెద్ద ఎత్తున సభలు జరిపిస్తూ ఉంటారు. స్వస్థత కార్యాలు అంటూ, స్వస్థత కుటాలు అంటూ, స్వస్థత సభలు అంటూ, ఉపవాస ప్రార్థనలు అంటూ పెడతారు. ఎందుకు పెడతారో తెలుసా మీకు? ఎందుకు పెడతారంటే డబ్బు సేవ్ చేయడానికి. వాళ్ళు లక్షల్లో కాదు కోట్ల రూపాయల్లోని డబ్బు అవసరం ఉండి ఆ డబ్బును సేవ్ చేయడానికి ఇలాంటి స్వస్థత సభలు, స్వస్థత కూటాలు, ఉపవాస ప్రార్థనలు అంటూ చర్చిల్లోనూ కదా, గ్రౌండ్లోను, గొప్ప గొప్ప ప్లేసుల్లోను పెట్టి కదా లక్షల లక్ష జనాన్ని అక్కడ, లక్షల్లో జనాన్ని అక్కడ రప్పించుకొని ఆ సభలు జరిగించుకొని కదా ఆ యొక్క డబ్బును అంతటిని కూడా దండుకొని వాళ్ళు వెళ్ళిపోతారు. వాళ్ళు డబ్బును దండుకొని వెళ్ళిపోతారు. సంవత్సరానికి కనీసము ఒక పది సార్లు అన్నా వాళ్ళు మీటింగులు పెడతారు. మీటింగులు పెట్టి ప్రజలను దండుకుంటారు. దండుకొని ఆ డబ్బును సేవ్ చేసి వెళ్ళిపోతూ ఉంటారు. అంతేకాకుండా ప్రతి చర్చిలో కూడా ఇదే జరుగుతుంది. దశమ భాగాల పేరు చెప్పే ఒకటే కాదు, అది చాలా మీటింగులు జరుగుతాయి. అంతేకాకుండా చిల్డ్రన్ బైబిల్ స్కూల్ కూడా పెడతారు, దాంట్లో కూడా అడుక్కుంటారు.
ఇలాంటి బోధలు బైబిల్లో ఎక్కడ కూడా లేవు కదా. స్వస్థత కార్యాలు జరిగించాలని, స్వస్థత కుటాలు పెట్టాలని, స్వస్థత సభలు జరిగించాలని, ఉపవాస ప్రార్థనలు పెట్టాలని బైబిల్లో ఎక్కడ లేవు ఇలాంటివన్నీ. ఇలాంటివన్నీ కనిపెట్టింది ఎవరంటే పాస్టర్లే. పాస్టర్లు ఇవన్నీ కనిపెట్టి అడుక్కు తినడానికి, డబ్బులు సంపాదించుకోవడానికి, వారి యొక్క ఎదుగుదల కొరకు, వారి యొక్క సంపాదన కొరకు, వారి యొక్క వారి యొక్క భవిష్యత్తు కోసం వాళ్ళు ఇవన్నీ కూడా కనిపెట్టడం జరిగింది. బైబిల్లో లేనివన్నీ కూడా వీళ్ళు కనిపెట్టారు. కనిపెట్టి డబ్బుని సేవ్ చేస్తూ ఉన్నారు. ఇంకా కనుక డబ్బు కోసమే, బతుకుదెరువు కోసమే కదా అడుక్కు తినే ఎదవలు వీళ్ళు. కేవలం ఏంటంటే డబ్బు సంపాదించాలి. అయితే బైబిల్లో ఉంటుంది, సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించండి బైబిల్లో ఉంటుంది. కనుక సువార్త ప్రకటించాలంటే వాడు తినడానికి తిండి ఉండాలి, బతకడానికి కూడా ఆధారం ఉండాలి. మళ్ళీ బైబిలే చెప్తుంది. ఏం చెప్తుంది? ప్రజల మీద రుద్దండి, అది నా సువార్తను తీసుకుని వెళ్ళి ప్రజలకు చెప్పు, ప్రజల్ని దండుకొని బ్రతుకొని చెప్తుంది బైబిల్. ఇటు అటు చెప్తుంది, ఇటు ఇటు కూడా చెప్తుంది. కానీ బైబిల్లో లేని విషయాలన్నీ కూడా పాస్టర్లు చెప్పడం జరుగుతుంది. అయితే బైబిల్లోని మొదటి తిమోతిలోని నాలుగో అధ్యాయంలో ఏముంటుందో తెలుసా? మొదటి వచనం, అయితే కడవరి దినాల్లో కొందరు అబద్ధికుల వేషధారణ వల్ల మోసపరచు ఆత్మల యందును దయ్యముల బోధయను లక్ష్యముంచి విశ్వాస భ్రష్టులగుదరని ఆత్మ తేటగా చెప్పుచున్నాడు. బైబిల్ పరిశుద్ధాత్మకే అసలు పేరు లేదు, పరిశుద్ధాత్మకి పేరు లేదు. కానీ పరిశుద్ధాత్మ ఇక్కడ చెప్తుంది ఏంటంటే, కడవరి దినాల్లో అంటే ఈ అంచె దినాల్లోని కొంతమంది అబద్ధ బోధకులు వచ్చి కదా దెయ్యముల బోధ అంట. ఏం బోధ? దెయ్యముల బోధ అట. దెయ్యాల గురించి బోధిస్తారట. ఎలా బోధ దెయ్యాల గురించి ఎలా బోధిస్తారు? మీరు పరిశు మీరు ప్రార్థన ద్వారా పరిశుద్ధాత్మను పొందుకోండి, ప్రార్థన ద్వారా మీరు విజయాన్ని సాధించండి, ప్రార్థన ద్వారా మీరు ముందుకెళ్ళండి, పరిశుద్ధాత్మను పొందుకోండి, పరిశుద్ధాత్మ ద్వారా అన్ని కార్యాలు జరుగుతాయని చెప్తారు. కనుక విశ్వాసం పుట్టిస్తారు వాళ్ళు కదా. నీ రోగం తగ్గిపోతుంది, ఫాస్టింగ్ ప్రేయర్ చేయండి, మీకు జాబ్ వస్తుంది, ఫాస్టింగ్ ప్రేయర్ చేయండి, మీకు ఉద్యోగం వస్తుంది, మీకు గర్భఫలం వస్తుంది, ఇలాంటివన్నీ చెప్తుంటారు. నిజానికి ఇవన్నీ జరగవు కదా. ఒకరు ఒక వ్యక్తి అనారోగ్యంతో బాధపడతా ఉన్నప్పుడు హాస్పిటల్కి వెళ్ళాలి. హాస్పిటల్కి వెళ్ళి చూపించుకొని మందులు వాడితే ఆ రోగం తగ్గుతుంది. కానీ హాస్పిటల్కి వెళ్ళకుండా, డాక్టర్ ట్రీట్మెంట్ చేయించుకోకుండా, మందులు వాడకుండా, ఊరు పేరు లేనటువంటి పరిశుద్ధాత్మ కోసం చర్చిలో కూర్చొని ప్రార్థన చేస్తూ ఉంటే ఆ వ్యక్తి చనిపోవడం తప్ప మరొక దారి ఉండదు. ఈ నేడు చిన్నపిల్లలు కూడా చనిపోతున్నారు. రోగాలతో ఉన్న వాళ్ళని అందరిని తీసుకొని వెళ్ళి చర్చిలో పండు పెడుతున్నారు కదా, ప్రార్థన చేస్తూ ఉన్నారు. ఏంటి? స్వస్థ స్వస్థత జరుగుతుందని. స్వస్థత జరగకపోగా చనిపోవడం కూడా జరుగుతూ ఉంది. ఇది గమనించాలి. ఇంకా అజ్ఞానంలో జీవించడం, అజ్ఞానంలో ఉండడం, ఇదంతా కూడా. కనుక రోగంతో ఉన్నటువంటి వారు ప్రతి ఒక్కరు కూడా హాస్పిటల్కి వెళ్ళి ట్రీట్మెంట్ చేయించుకోండి, మంచిగా మందులు వాడండి. అంతే తప్ప విశ్వాసం అంటూ, పరిశుద్ధాత్మ అంటూ, స్వస్థతలు అంటూ చర్చిల పంట, గుళ్ళు పంట, చర్చి గుళ్ళు పంట తిరిగితే మరణము తప్పదు. అసలు బైబిల్లో దేవుడే లేడు, పరిశుద్ధాత్మ లేడు, యేసుక్రీస్తు లేడు. బైబిల్ అంతా కూడా ఒక కల్పితమైనటువంటి పాత్రని నమ్మాలి. చాలామంది బైబిల్ మీద విశ్వాసం పెట్టి పాస్టర్లు నమ్మి చర్చిలకు వెళ్ళి చనిపోవడం జరుగుతూ ఉంది, నాశనం అయిపోవడం జరుగుతూ ఉంది. ఇదంతా కూడా తెలుసుకోవాలి. అలాంటి మోసపోకండి, పాస్టర్ల యొక్క మోసంలో ఉండకండి, వాళ్ళకి డబ్బులు ఇవ్వకండి, చక్కగా ఉద్యోగం చేసుకోమని చెప్పండి. ఎవరైనా పాస్టర్లు మీ దగ్గరకు వచ్చి సువార్త అంటూ వస్తే చక్కగా జాబ్ చేసుకోమని చెప్పండి, చక్కగా కూలి పని చేసుకోమని చెప్పండి, వారికి పని చెప్పండి. వారి మీ దగ్గర సువార్తకు వస్తే మా ఇంట్లో పని చేస్తావా, అంట్లు తోముతావా, బట్టలు ఉతుకుతావా అని చెప్పండి. పని పని చూపించండి వాళ్ళకి కదా. జాబులు వెతుక్కోమని చెప్పండి, కష్టపడి బతకమని చెప్పండి, చెమటూర్చుకొని బతకమని చెప్పండి. అంతేగాని వాళ్ళు సువార్త అంటూ వస్తే వాళ్ళకి సహకరించకండి, డబ్బులు కట్టా వాళ్ళకి ఇయ్యకండి. అలాగా ప్రజలంతా కూడా అలాగా వాళ్ళకి విశ్వాసం అనే ఒక భూతం, అది బైబిల్ చెప్పే భూతం, విశ్వాసం అనే భూతం అనే ఒక భూతాన్ని పరిచయం చేసి ప్రజలందరినీ కూడా భ్రష్టు పట్టిస్తూ, అజ్ఞానంలో ముంచి ప్రజలందరినీ కూడా మోసం చేస్తూ, వాళ్ళు ప్రజలను దండుకొని పైకొచ్చి ప్రజలను తొక్కేస్తూ ప్రజల్ని ఆర్థికంగా నాశనం చేస్తూ ఉన్నారు. ఇది ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలి. వాళ్ళు బతకలేక, పని చేయలేక, బతకలేక బైబిల్ అడ్డం పెట్టుకొని, బైబిల్ ఒక జాబుగా పెట్టేసుకొని జనం మీదకి వచ్చి వాళ్ళు ఎదుగుతూ ఉంటే ఇంకా వీళ్ళు తెలుసుకోకపోతే వాళ్ళు చెప్పిన మాయ మాటల్లో మోసపోయి నాశనం అయిపోతూ ఉన్నారు. ఇదంతా కూడా తెలుసుకోవాలి. కనుక జై శ్రీరామ్. ఈ అజ్ఞానం నుండి బయటపడండి, మన హిందూ ధర్మాన్ని పాటించండి. హిందూ ధర్మం ఎప్పుడు కూడా ఎవరిని కూడా మోసం చేయలేదు, ఎవరిని కూడా అన్యాయం చేయలేదు. జై శ్రీరామ్. Thank you.